మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
ఎన్నో ఏళ్ల రైతుల కల, గత పది సంవత్సరాలుగా ఏనాడు కూడా కావలి కాలువ సిల్క్ తీసిన పాపాన్ని పోలే గత ప్రభుత్వం అసలు పట్టించుకున్న నాదుడే లేరు. కానీ ఈరోజు ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కావలి రైతులకు రెండో కారు పంటకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో నీళ్లకు ఎలాంటి కాలువ ద్వారా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సిల్క్ తీయాలనే ఉద్దేశంతో ఈరోజు మొత్తం ఒక నెలలోపు మొత్తం కాలువ ఇక్కడ సంగం బ్యారేజ్ వద్ద నుండి చిన్నకాకర రిజర్వాయర్ వరకు కాలువ మొత్తం క్లీన్ చేసి ఈరోజు రెండో కారు పంటకు ఈరోజు నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఇద్దరు వచ్చి ఈరోజు కావలి కాలువకి నీళ్ళు అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఉదయగిరి నియోజకవర్గం కూడా ఈ కాలువ కింద సగం ఉండటంతో ఉదయగిరి ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎంతో పెద్ద ఎత్తున ఇక్కడ రైతులు చేరి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. రెండో కారు పంటకి నీళ్లు అంది నీళ్లు అందిస్తున్నారనే ఉద్దేశంతో ఈరోజు రైతులైతే చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే పెద్ద ఎత్తున కూడా మహిళలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున హాజరై ఈరోజు ఎమ్మెల్యే గారి స్వాగతం పలికి ఈరోజు ఈ నీళ్ళ వదిలే కార్యక్రమంలో పాల్గొని రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. చెప్పండి బాబు, ఈరోజు రెండో కారు పంటకి నీళ్లు అందిస్తున్నారు, ఈరోజు ఎలా ఉంది మీకు రైతుల కళ్ళల్లో ఎలా ఆనందం వ్యక్తం చేస్తారు?
వాస్తవం అదే బోగోలు మండలం తాళ్ళూరు అండి, చైతన్యనగర్ గ్రామం. వాస్తవంగా రై నీళ్లు కాదండి ముఖ్యం, అసలుకి రైతుల ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం. గత రెండు వేల పద్నాలుగులో చూసాం కాలువ కావిల కాలువ రైతులకు నీళ్లు ఏమైనా పూడికలు తీయటం. మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కనీసం పారమట్టిని తీసిన ఇది లేదు. మళ్ళీ ఇప్పుడు కావ్యకృష్ణారెడ్డి రావటం, కాలువ కాలువ తవ్వటం, కావలి రైతులు వెనకబడి ఉన్నారని రెండో కారు పంటగా నీళ్లు ఇవ్వాలని ఖచ్చితంగా ఆయన దృఢ సంకల్పంతో ఈరోజు నా నీళ్లు ఎత్తడానికి వచ్చే కార్యక్రమం మాకు చాలా ఆనందంగా ఉంది. దీనివల్ల కావలి కాలువ కింద రైతులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారండి.
అలాగే ఈరోజు మీరు ఈ కాలువ కింద ఏ పంటలు వేసుకుంటారు?
ముఖ్యంగా అండి కొంచెం మెట్టక పైర్లు అంటే వేరుశనగ వేస్తారండి. ముఖ్యంగా మాకు వేరుశనగ కాదండి, వరి. ముఖ్యంగా రైతులంటే వరి, వరి అంటే మనం తినేది, కేవలం దానికోసంగా వచ్చామండి మేము. ఈ విధంగా రెండో కారు పంట వేయడం ఇంతకుముందు ఈ గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసిన పరిస్థితులు లేరు. మనం కాలంలో ఒక్క పారతో మట్టి తీసిన ఇది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు లేదు. గత రెండు వేల పద్నాలుగులో చూశారు, మీరు అందరూ చూసుంటారు, మీకు కూడా తెలిసి ఉండొచ్చు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు.
రెండో కారు పంటకి నీళ్ళు ఇస్తున్నారు కదా ఎమ్మెల్యే గారు, ఎలా చూస్తారు, ఎలా ఉంది మీకు?
బాగుంది సార్, సంతోషంగా ఉంది. మాకు పశువులకు కానీ మాకు పంటలకు కానీ నీళ్ళు వదులుతున్నందుకు చాలా బాగుంది, ఆనందంగా ఉంది.
అంటే గత పది సంవత్సరాలుగా ఈ కాలువ పనులు చేసిన పాపాన్ని పోలేదు. ఈరోజు ఎమ్మెల్యే గారు ఒక్క నెలలోపే మొత్తం కాలువ పనులన్నీ పూర్తి చేసి ఈరోజు నీళ్ళు అందిస్తున్నారు కదా, దీని మీద ఎలా చూస్తారు మీరు?
మేము ఇంత మాకు మంచిదని మేము అందుకుంటున్నాం.
ఇంత పెద్ద ఎత్తున మహిళలు రావడానికి కారణం ఏంటమ్మా? ఇక్కడికి కాలువ మీదకి గతంలో ఎప్పుడూ రాలే.
నీళ్ళు వదులుతుండ్రు కాబట్టి ఈరోజు మంచిగా చూసుకుంటుండ్రు కాబట్టి ఇంతమంది జనం ఇక్కడికి వచ్చిండ్రు. మేమందరం కూడా ఎమ్మెల్యేని సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి
ఎలా ఉంది ఎమ్మెల్యే గారి పనితీరు? ఎలా ఉంది గతంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది? ఇప్పుడే ఈ ఎమ్మెల్యే పనితీరు ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది సార్, బాగుంది అని మేము ఇందరం వచ్చినాం, లేకుంటే రాము. మేము ఎప్పుడూ ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు. మీటింగ్లకి అనేది మేము ఎక్కడికి రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావటం. ఎమ్మెల్యే గారు వస్తున్నారు మాకు చెప్తే మేము అందుకని వచ్చేసినాం ఇక్కడికి.
అలాగే ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు అయితే చేరి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఎన్నడూ లేని విధంగా మహిళలు కూడా ఇక్కడ ఈ నీళ్ళ వదిలే కార్యక్రమంలో పాల్గొని వారి స్వాగతం పిలిచి అలాగే ముగ్గులు వేసి పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది రైతులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బోగోలు మండలం తాళ్ళూరు. బోగోలు మండలం తాళ్ళూరు.
ఈరోజు రెండో కారు పంటకు నీళ్ళు అందిస్తున్నారు, ఎలా చూస్తారు దీన్ని?
పండి ఆనందంగానే ఉంటారు రైతులు. పండితే పండించుకోవాలనే కదా.
అంటే నెలలోపు ఎప్పుడు గత పది సంవత్సరాలుగా ప కాలువ పని గురించి పట్టించుకోలేదు ఎవరు కూడా, గత ప్రభుత్వంలో ఎవరు దీని గురించి ఆలోచించాలి. ఈరోజు నెలలోపు మొత్తం ఆ కాలువ పనులు చేసి ఈరోజు నీళ్ళు అందిస్తున్నారు, ఎలా చూస్తారు మీరు?
మంచిదే, మంచిదేనే కదా, మంచిదే కదా. గవ వరే వరేద్దామని
ఏ పంటలు వేస్తారండి మీరు ఇప్పుడు రెండో కారు? ఎలా రైతులకి ఇది మంచి పరిణామం ఏమంటారా?
మంచి పరిణామే, మంచి పరిణామేనా.
అలాగే ఇంకొంతమంది ఉన్నారు, చెప్పండి సార్, మీదే ఊరండి?
మాది బోగోలు మండలం తాళ్ళూరు.
ఈరోజు రెండో కారు పండుగ నీళ్ళు ఇస్తున్నారు, ఎలా ఉంది?
శుభ పరిమాణం ఇది, మంచిది అందరికీ. రెండో పంట అనేది మంచి సయోధ్యం. ఎప్పుడు ఇవ్వలేదు గతంలో కూడా, ఇప్పుడు ఇచ్చారు.
ఆఫీసర్ కరెక్ట్గా నడిపి నడిపితే
ఇది ఆఫీసర్లు వచ్చి ఆడకి వచ్చి ఇస్తారు. గ్యారెంటీగా మాకు నమ్మకం ఉంది పండిస్తారని కూడా. మా ఎమ్మెల్యే మీద, కావ్యకృష్ణ గారి రెడ్డి గారి మీద మాకు మంచి నమ్మకం ఉంది. మాకు కావలి కాలం నీళ్ళు ఇచ్చి వదిలిచ్చి మాకు చివరి ఆయకట్టు దాకా పండిస్తారని నమ్మకం మాకుంది. అది
గత పది పది సంవత్సరాలుగా కాలువ పనులు చేయడం నిజమేనేది?
ఇదే సార్, ఇప్పుడు ఇదే సార్ చేయటం. అది ఐదేళ్ళలో చేయలేదు, ఇదే చేయటం. ఇదే ఇప్పుడు చేయటం చేయటం బాగా పరిమాణం. ఇది చివరి దాకా కూడా నీళ్లు పోయేదానికి అవకాశం ఉంది. చివరి కట్టు దాకా పండుతుంది, చివరి ఆయకట్టు వరకు కూడా పండుతుంది. అది
రైతులు మొత్తం నీరు అందిస్తారు, పండించుకుంటారు దీని ద్వారా. ఈ
పండించుకుంటారు ఈ కారు క్రాప్. అది చివరి దాకా పండుతుంది. మెట్ట పైర్లు, వరి పండించుకుంటారు.
అలాగే మరో మహిళ ఉన్నారు. మా ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా దగదర్తి మండలం సార్. మా ఎమ్మెల్యే డైనమిక్ మంత్రి గారికి స్వాగతం, సుస్వాగతం. మాకు ఈరోజు అపర భగీరథుడుగా ఈ కావలి కాలువకు నీళ్లు విడుదల చేసి మాకు పాడి పంటలు అన్నీ చల్లగా చూస్తున్నందుకు స్వాగతం ఆయనకి. మేమందరం మహిళలు అందరం పొదుపు మహిళ, మా అహల్య మేడం గారు, ఈ మేడం గారు వీళ్ళందరం వచ్చి ఆయనకి స్వాగతం పలుకుతున్నాం సార్.
అంటే ఇప్పుడు రెండో కారు పంటకు నీళ్ళు ఇస్తున్నారు కదమ్మా, మీ మీ రైతులందరూ ఇప్పుడు ఎలా ఎలా ఉంటుంది మీకు రైతులందరికీ ఎలా
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మాకు ఎన్నో సంవత్సరాల నుంచి లేకుండా ఇప్పుడు అన్ని నీళ్లు అన్ని వస్తువులు కలిపిన ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్నాం సార్.
ఏమేమి పంటలు వేస్తారమ్మా ఇప్పుడు ఈ కాలువ కింద మీరు?
వరి పంట సార్, వరి పంట సాగు చేస్తాం. కొంతమంది పొలాల్లో కూరగాయలు, వేరుశనగ ఇవన్నీ కూడా ఈ సంగం మండలంలో అన్ని పంటలు పండిస్తారు సార్. అదే సార్, మేము అందరం వచ్చి ఆయనకు స్వాగతం పలుకుతున్నాము. అపర భగీర అపర భగీరథుడుగా ఈరోజు మేము అందరమే ఆయన్ని పేర్కొంటున్నాం. కావ్య కృష్ణారెడ్డి గారిని, మంత్రి గారిని ఘన స్వాగతంతో ఆయనకి స్వాగతం పలుకుతున్నాం పొదుపు మహిళలు అందరం సార్.
అలాగే ఈరోజు ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికి అపర భగీరథుడిగా ఆయన పేరు చెప్పుకుంటా ఉన్నారు. ఇక్కడ మరి కొంతమంది రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు రెండో కారు పంటకు నీళ్ళు ఇస్తున్నారు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, ఎలా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కాలువ పరిస్థితి అధ్వానంగా ఉంది. నాలుగు వందల క్యూసెక్కుల నీళ్లు మాత్రమే అటు కావలికి వెళ్ళేదానికి గతంలో ఇబ్బందిగా ఉండేది. కాబట్టి ఆయన చొరవతో వెంటనే రెండు నెలల లోపల మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించి తదుపరి వెంటనే ఆగమేఘాల మీద ఇరవై ఇరవై ఐదు ప్రొక్లైన్ పెట్టి షిల్ట్ తీసి ఆయన అనుకున్న దానికంటే ముందుగానే ఈరోజు సాగునీరుని మనకి ఈ సంఘం దగ్గర ఈరోజు విడుదల చేయడం అయింది. చాలా ఆనందం. కాబట్టి రైతులందరూ కూడా ఆయన రైతుల పక్షపాతిగా ఆయన నిలిచినందుకు మన కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలి తెలియజేస్తున్నాం. ప్రజలందరూ హర్షధ్వానాల మధ్య ఈరోజు ఆయన ఈరోజు కాలువ నీళ్లు ఇక్కడ సంఘం దగ్గర బ్యారేజ్ వద్ద మనకు ఈరోజు రిలీజ్ చేయడం అయింది. కాబట్టి అందరూ కూడా ఇప్పటికే దరిదాపులు నారుమళ్ళు కూడా పోసుకొని ఉన్నారు. కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలాగే ఇక్కడ చాలా వరకు రైతులైతే చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు నీళ్ళు అందించడంతో ఇక్కడ పెద్ద ఎత్తున కూడా రైతులంతా ఇక్కడ చేరుకొని ఇక్కడ వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు కొంతమంది ఉదయగిరి నియోజకవర్గ రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ఆనందంగా వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు నీళ్లు ఎత్తే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ కొంతమంది ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలానికి సంబంధించిన రైతులు కొంతమంది ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు రెండో కారు పంటకి ఈరోజు నీళ్లు వదిలి ఉదయగిరి ఎమ్మెల్యే గారు అలాగే కావలి ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి ఈరోజు నీళ్లు వదలటం ఎలా చూస్తారు మీరు?
సార్, ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చి మాకు నీళ్లు వదలడం రెండో కారికి చాలా ఆనంద ఆనందదాయకంగా ఉంది. నేను చినకా గ్రామం ఎంపీటీసీ యలమందారెడ్డి. నేను మా రైతులందరూ చాలా ఉత్సాహంగా చాలా పంటలు వేసుకోవడానికి చాలా ముందుస్తున్నారు సార్.
ఇది మంచి శుభ పరిణామం అని భావిస్తున్నాం సార్.
ఈరోజు నెల రోజుల్లోపే గత ఐదు సంవత్సరాలుగా ఈ కాలువ గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు, ఏ నాయకుడు పట్టించుకోలే. ఈరోజు ఒక నెల రోజుల్లోపే ఈ కాలువ పనులన్నీ పూర్తి చేసి ఈరోజు రెండో కారు పంటగా నీళ్లు అందిస్తున్నారు. ఎలా ఉంది మీకు ఆనందం? ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉంది సార్, చాలా చెప్పరాని ఆనందంగా ఉంది. ఇంత మాత్రం కాలువ పూడికి చేసింది తీసి దాఖలు ఇప్పుడు లేవు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కాలువ పూడికి తీసిందే చాలా ఆనందంగా ఉంది సార్.
ఈరోజు ఈ కాలువ కింద మీరు ఏ ఏ పంటలు వేస్తారండి మీరు మామూలుగా ఇక్కడ?
మేము వచ్చేది పదహారు ముప్పై ఎనిమిది వెయ్యి పదులు సెవెన్ డబల్ త్రీ వరి మినుము వేస్తున్నాం.
అంతా వరే సార్.
ఈ కాలువ పనులు చేసేటప్పుడు అయితే కొంతమంది వైసీపీ నాయకులు ఇవి రెండో కారు పంటకు నీళ్ళు ఇవ్వకుండా అడ్డుకోవాలని చూస్తున్నారు, వీళ్ళు రెండో కారు పంటకు నీళ్ళు ఇవ్వడానికి కొంతమంది ఆరోపించారు. ఈ రోజు అయితే ఆయన చెప్పినట్టు చెప్పిన విధంగా ఆ పనులు అయితే పూర్తి చేసి ఈరోజు రెండో కారు పంటకు నీళ్లు అందిస్తున్నారు. ఎలా ఉంది?
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చరిత్రలో ఇది ఒక మైలురాయిగా నిలిచిపోద్ది. కావలి శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు చెప్పిన టైమ్స్ చెప్పినట్టు కాలువ పూడికి తీపిచ్చాడు, చెప్పిన టయానికి చెప్పినట్టు నీళ్లు అందించాడు. రైతులు జలదంకి చివరి ఆయకట్టు దాకా నీళ్లు అందిస్తున్నాడు. అదే ఉదయగిరి శాసనసభ్యుడు కాకర్ల సురేష్ గారు, కావ్య కృష్ణారెడ్డి గారు ఇద్దరు కలిసి ఈరోజు ఈ కాలువ కా కావలి కాలువని మోడలింగ్ చేసి చెప్పిన టయానికి చెప్పినట్టు నీళ్లు ఇచ్చి ఇవాళ రెండో పంటకి సపోర్ట్ చేసినందుకు వాళ్ళిద్దరినీ మా జలదంకి మండల ప్రజల తరపున కావలి సురేష్ గారిని ఇద్దరిని అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అలాగే తాగునీటికైతేనే సాగునీటికైతే తాగు చేసే విధంగా, అలాగే కావలి పట్టణానికి మొత్తం తాగునీటికి చిన్నగాక రిజర్వాయర్ నుంచి సప్లై అవుతుంది. అదే విధంగా ఈరోజు ఆ చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు అందించే ప్రక్రియ ఈరోజు కొనసాగుతూ ఉంది. ఈరోజు ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చి ఇక్కడ నీరు వదులుతున్నారు కదా, దీన్ని ఎలా చూస్తారు మీరు రైతులుగా?
అసలు రైతులు ఇంతకన్నా ఆనందం మాకు రైతులు ఏం కావాలి చెప్పండి. ఈరోజు రైతాంగానికి మొత్తానికి కావలి కాలువ కింద ఉన్న రైతాంగానికి, ఇటు జల్దింకి సంబంధించిన రైతాంగానికి ఇద్దరు కలిసి వచ్చి ఈరోజు కాలువకి నీళ్ళు ఇచ్చి ఆరు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళు ఇచ్చి రెండో పంట పెట్టుకోండి మేము ఉన్నామని చెప్తే ఇంక రైతుకి అంతకన్నా ఆనందం ఏం కావాలా? అందుకని ఇద్దరికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అనుకున్న టైంకి అనుకున్నట్టు చేస్తున్న ప్రభుత్వం అనుకున్న నీళ్లు ఇస్తున్నారు. అన్నీ ఏదైనా సరే చెప్పిన పనులన్నీ చెప్పినట్టుగా గ్రామాలు అభివృద్ధి చేయడం కానీ కాలువ పనులు కానీ అన్నిటికీ బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నందుకు వాళ్ళిద్దరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
సార్ చెప్పండి, ఈరోజు ఇక్కడ రైతులు రైతులైతే ఇక్కడ పెద్ద ఎత్తున చేరుకొని ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఇద్దరు వచ్చి ఈరోజు రెండో కారు పంటకు నీళ్లు అందించడం జరిగింది. ఈ కాలువ పనులు కూడా ఒక నెలలోపే మొత్తం పూర్తి చేసి ఈరోజు రైతులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రెండో కారు పంటకు నీళ్లు ఇచ్చే విధంగా ఈరోజు వాళ్ళు నీళ్లు ఈరోజు తో ఇక్కడ సంగం బ్యారేజీ వద్ద నీళ్లు వదిలి ఈరోజు కావలి కాలువ నీరు అందించడం జరిగింది. దీని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చూసేందుకు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు కానీ పెద్ద ఎత్తున రైతులు కానీ అలాగే మహిళలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున చేరుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈరోజు ఈ నీళ్ల వల్ల చివరి ఆయకట్టు వరకు కూడా ఈరోజు నీళ్లు అందించడం జరిగింది. అలాగే కావలిపట్నంలో తాగునీటికి సాగునీటికి కూడా ఈరోజు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు ఈ- ఈ నీళ్లు పోతూ ఉండటం చాలా శుభపరిణామం అని చెప్పి రైతులు కూడా చాలామంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ.